తెలుగు సినీ దర్శకుల సంఘం ఎన్నికల్లో వీరశంకర్ ప్యానెల్ ఘన విజయం సాధించింది. తెలుగు సినీ దర్శకుల సంఘం అధ్యక్షుడిగా బి వీరశంకర్ ఎన్నికయ్యారు. దర్శకుల సంఘంలో మొత్తం 1500 మంది సభ్యులు ఉన్నారు. ఇవాళ జరిగిన ఎన్నికల్లో దర్శకులు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. సాయంత్రం ఫలితాలు వెల్లడయ్యాయి. దర్శకుల సంఘం వైస్ ప్రెసిడెంట్లుగా వీరశంకర్ ప్యానెల్కు చెందిన వశిష్ఠ, సాయి రాజేష్ ఎన్నికయ్యారు. జనరల్ సెక్రటరీలుగా వి సముద్ర ప్యానెల్లోని మద్దినేని రమేష్, వీరశంకర్ ప్యానెల్లోని సుబ్బారెడ్డి ఎన్నికయ్యారు. సినీ దర్శకుల సంఘం ట్రెజరర్గా పివి రామారావు ఎన్నికయ్యారు. ఈ ఎన్నికల్లో B Veerashankar, V Samudra, G Ramprasad ప్యానెళ్లు పోటీ చేశాయి. తెలుగు సినీ దర్శకుల సంఘం ఎన్నికల్లో వీరశంకర్ ప్యానెల్ ఘన విజయం సాధించింది. తెలుగు సినీ దర్శకుల సంఘం అధ్యక్షుడిగా బి వీరశంకర్ ఎన్నికయ్యారు. దర్శకుల సంఘంలో మొత్తం 1500 మంది సభ్యులు ఉన్నారు. ఇవాళ జరిగిన ఎన్నికల్లో దర్శకులు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. సాయంత్రం ఫలితాలు వెల్లడయ్యాయి. దర్శకుల సంఘం వైస్ ప్రెసిడెంట్లుగా వీరశంకర్ ప్యానెల్కు చెందిన వశిష్ఠ, సాయి రాజేష్ ఎన్నికయ్యారు. జనరల్ సెక్రటరీలుగా వి సముద్ర ప్యానెల్లోని మద్దినేని రమేష్, వీరశంకర్ ప్యానెల్లోని సుబ్బారెడ్డి ఎన్నికయ్యారు.